మహిళ, మధ్యతరగతి మహిళ.
అబ్బబ్బా, చాలా టైం అయిపోయింది.
తీసురామ్మా.
సరే అత్తగారు, 2 నిమిషాలు ఆగండి అత్తగారు, తీసుకొస్తా.
ఆ ఇంట్లో ఉన్నటువంటి అత్త మామ.
ఇదిగోండి మామయ్య గారు టీ. ఇదిగోండి అత్తయ్య గారికి. సంజన, సంజన, స్కూల్ టైం అవుతుంది అమ్మా.
అంటే ఈరోజు న్యూస్లో ఏమొచ్చిందండి? ఈరోజు న్యూస్లో విశేషాలు ఏంటి?
బడికి వెళ్ళేటువంటి పాప బాబు.
దీపక్, స్కూల్ టైం అవుతుంది అమ్మా.
అమ్మా, మేము రెడీ అయిపోయాం.
సరే దీపక్, టిఫిన్ చేపిస్తాను.
అంటే ఈరోజు న్యూస్లో విశేషాలు ఏంటి?
ఇదిగో దీపక్.
హ్యాపీ ముసలోళ్ళు.
ఈరోజు న్యూస్ ఏమొచ్చిందండి? అమ్మా, మేము తినేసాం, స్కూల్కి టైం అవుతుందమ్మా.
అయిపోయిందమ్మా. సరే దీపక్. ఇదిగో దీపక్ లంచ్ బాక్స్.
సరే, బాయ్ అమ్మా.
Bye Sanjana, bye Deepak.
అమ్మ కోడలా, ఏం చేస్తున్నా?
నీకోసం టిఫిన్ చేస్తున్నా అత్తయ్య గారు.
అమ్మ కోడలా, ఈరోజు ఏం కూర వండుతున్నా?
బంగాళదుంప వండుతున్నా అత్తయ్య గారు మీకోసం.
కొంచెం అన్నం పెట్టుకురావా?
ఇదిగోండి అత్తయ్య గారు.
తన భర్త పొలంలో పని.
కొంచెం వచ్చి ప్లేట్లు తీసుకెళ్ళమ్మా.
సరే అత్తయ్య గారు.
పెద్ద పెద్ద కూతురు.
చెల్లె ఏడుస్తుంది, ఎత్తుకోమ్మా.
సరే అమ్మక్క.
మధ్య మధ్యలో చిన్నపిల్లల లాలన.
అమ్మా నమిత, కొంచెం దగ్గుమందు ఎత్తురావా?
సరే అత్తయ్య గారు.
అమ్మ కోడల, కొంచెం బీపీ టాబ్లెట్ తీసుకురామ్మా.
సరే మా అత్తయ్య గారు.
అందరూ వెళ్ళిన తర్వాత అంటులు శుభ్రం చేసుకోవటం.
వచ్చేసారా? తీసుకోండి మంచినీళ్ళు.
అమ్మ, మేము స్కూల్ నుంచి వచ్చేసాం.
అమ్మా, వచ్చేసామమ్మా. ఏమండి, ఈ సంవత్సరం పొలాలు ఎలా ఉన్నాయి?
అబ్బా, ఈ సంవత్సరం పొలాలు మనకు బాగా పురుగు పట్టిపోయింది.
నాకు చాలా కష్టాలు ఉన్నాయండి, బాగా పనులు ఎక్కువైపోయినాయి.
మన ఇంట్లో ఐదుగురు ఉన్నాం కదా, తలా ఒక పని చేద్దాం.
సరే అండి, ఐదుగురు షేర్ చేసుకుందాం.
నేనేమో పొలం వెళ్ళిపోతాను, నువ్వేమో ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు.
సరే అండి. బాగానే ఉందండి, బాగా చదువుతున్నారు ఇద్దరు.
టీచర్ల దగ్గర నుంచి కంప్లైంట్లు ఏమైనా వస్తున్నాయా?
రావట్లేదండి, బాగా చదువుతున్నారంట.
ఎగ్జామ్లో మార్కులు ఎలా వస్తున్నాయి?
బాగానే వస్తున్నాయండి.
అమ్మా, నేను అంట్లు తోముతానమ్మా.
ఏంటండి నాకు ఆ ఇద్దరు షేర్ చేసుకుందాం.
సంజన, నువ్వేం పని చేస్తావు? అమ్మా, నేను అంట్లు తోముతానమ్మా.
సరే సంజన.
మౌనిక, నువ్వేం చేస్తావు పనులు? నేను పిల్లాడిని ఆడిపిస్తాను నాన్న. దీపక్, నువ్వేం చేస్తావు? నాన్న, నేను కొట్టుకెళ్ళి సరుకులు తీసుకొస్తాను నాన్న. సరే.
చెల్లెలు పని చేసుకుందాం.
సరే.
తల అందరూ తల ఒక పని షేర్ చేసుకొని ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉందామండి.
సరే.
హ్యాపీ. ఓకే.
సరే.
మీరందరూ అమ్మకు పని చేయకపోయినా పర్లేదు, కానీ మీ పనులు మీరు చేస్తున్నారనుకోండి, అమ్మకు సగం పని కలిసి వచ్చింది. ఓకేనా?
Okay sir.
Very good. Good.